ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో తొలి సెమీ సమరానికి రంగం సిద్ధమైంది. రేపు దుబాయ్ వేదికగా భారత్ ఆస్ట్రేలియా అమీతుమీ తేల్చుకునున్నాయి. ఫైనల్కి వెళ్లేది నువ్వా నేనా అన్నట్లు పోటీ పడనున్నాయి. ఓవైపు రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్ ఓటమికి ప్రతీకారం తీర్చుకోవాలని భారత్ ఆటగాళ్లు కసి మీద ఉన్నారు. ఇటు కంగారాలు కూడా ఈ మ్యాచ్ గెలిచి ఫైనల్కు అర్హత సాధించాలనే పట్టుదలతో కనిపిస్తున్నారు. ఈ ఇరు జట్లు సాదాసీదావి కావు, ఎవరికి ఎవరూ తీసిపోరు. ఈ రెండు టీమ్స్ గ్రౌండ్లోకి అడుగు పెడితే పరుగుల వరద పారుతుంది, బంతులు కూడా ఎగరడం నేర్చుకుంటాయి. అలాంటి దిగ్గజాలు ఇప్పుడు పోటీ పడుతున్నాయంటే క్రికెట్ అభిమానులంతా ఉత్కంఠగా వెయిట్ చేస్తున్నారు. మరి ఈ సెమీ పోరులో నెగ్గేదెవరు, తగ్గేదెవరు? అసలు పిచ్ రిపోర్ట్ ఎలా ఉంది? వర్షం వచ్చే అవకాశం ఉందా? రోహిత్ శర్మ టాస్ గెలిస్తే ముందుగా బ్యాటింగ్ తీసుకుంటాడా, ఫీల్డింగ్ తీసుకుంటాడా? ఏది తీసుకుంటే మంచిది? దీనికి సంబంధించి చర్చించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు డిబేట్లో అందుబాటులో ఉన్నారు చంద్రశేఖర్ గారు, క్రికెట్ అనలిస్ట్. ఆ మరి కాసేపట్లో వై వెంకటేష్ గారు, స్పోర్ట్స్ అనలిస్ట్ కూడా మనతో పాటు డిబేట్లో జాయిన్ కాబోతున్నారు. చంద్రశేఖర్ గారు నమస్తే అండి.
నమస్తే.
రైట్, నిన్న అంటే మనం చూస్తూ ఉన్నాం, రేపు సెమీ సమరానికైతే ఒకవైపు ఆస్ట్రేలియా భారత్ సిద్ధమైపోతూ ఉన్నాయి. ఆ రేపటి మ్యాచ్ ఎలా ఉంటుంది, వ్యూహాలు ఏ రకంగా ఇంప్లిమెంట్ చేయాలి, ఇవన్నీ మాట్లాడే ముందు నిన్నటి మ్యాచ్ న్యూజిలాండ్ మీద మంచి విక్టరీ సాధించింది, దాని గురించి క్లుప్తంగా మీ అనాలిసిస్ ఏంటి?
యా, స్పిన్నర్లు అంటే మొట్టమొదటి అసలు ఛాంపియన్స్ ట్రోఫీకి ఐదుగురు స్పిన్నర్లను సెలెక్ట్ చేసినప్పుడు కొన్ని కనుబొమ్మలు పైకి లేచినటువంటి చూసాం మనం, ఎందుకు ఐదుగురు స్పిన్నర్లను తీసుకెళ్తున్నారు అనేటువంటిది. సో నిన్న it is proved, India స్పిన్నర్లనే నమ్ముకొని వెళ్ళింది దుబాయ్ లోకి అనేటువంటిది. ఎందుకంటే Dubai wicket is known for its slow turner.
Okay
Even match తర్వాత శాట్నర్ కూడా ఆ విషయాన్ని ఒప్పుకున్నాడు. సో కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆ వికెట్ యొక్క ఆనుపానులను సరిగ్గా అర్థం చేసుకుంటూ మన బౌలర్లు చాలా అద్భుతంగా బౌలింగ్ చేశారు. పర్టికులర్ గా వరుణ్ చక్రవర్తి అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఒక్కసారి అతనికి అవకాశం వచ్చిన తర్వాత ఐదు వికెట్లతోటి భారత విజయాన్ని కన్ఫర్మ్ చేసినటువంటి మొట్టమొదటి of course Shreyas Iyer and Hardik Pandya నిజంగానే ఒక అక్షర్ పటేల్ ఒక మంచి భాగస్వామ్యాన్ని ఆ తర్వాత ఫినిషింగ్ రోల్ హార్దిక్ పాండ్యా పోషించారు.
ఓకే
సో దాంతో టూ ఫిఫ్టీ ప్లస్ ఆ వికెట్ మీద two fifty plus is always a winning total అనేటువంటిది డెఫినెట్ గానే మనం అనుకుంటూ ఉన్నాం. అలాగనే close to that two fifty ఒక మంచి విన్నింగ్ టోటల్ అయింది. దానికి మన స్పిన్నర్లు పర్టికులర్ గా సహకరించినటువంటి వికెట్ నుంచి అచ్చమైనటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకొని అద్భుతమైనటువంటి విజయాన్ని అందజేశారు. ఎందుకంటే మనకి one of the toughest rivalry ఎవరైనా ఉన్నారు అంటే కనుక న్యూజిలాండ్. ఈవెన్ యాక్చువల్ గా ఇండియాలో ఇండియాని త్రీ జీరో తోటి ఏకైక టెస్ట్ సిరీస్ నే ఓడించినటువంటి ఇది. సో అందుకని అలాంటి న్యూజిలాండ్ మీద సాధించినటువంటి విజయం is always very very grateful.
అవును, right Chandrasekhar, అంటే రేపటి సెమీ సమరానికైతే అందరూ చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉన్నారు. పరుగుల వరద పారడం ఖాయమంటూ కూడా పెద్ద ఎత్తున చర్చ అయితే అభిమానుల నుంచి వినిపిస్తూ ఉంది. ఇప్పటికే ఈ ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో వరుస విజయాలతో భారత్ దూసుకుపోతోంది. రేపటి మ్యాచ్కి సంబంధించి ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి? రేపటి ఆట తీరు ఏ రకంగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
ఒక రకంగా అంటే పర్సనల్ గా నేనైతే కనుక సౌత్ ఆఫ్రికా వచ్చుంటే బాగుండేదేమో మన అపోనెంట్ గా అని చెప్పేసి అని అనుకున్నాను నేను. Because తొందరగా ఒత్తిడికి లొంగిపోయేటువంటి టీమ్ సౌత్ ఆఫ్రికా. బట్ అదే ఆస్ట్రేలియాని కనుక చూసినట్లయితే మొట్టమొదట లీగ్ ఫేస్ లో మనం ఐసీసీ ఈవెంట్స్ అన్ని చూస్తూనే ఉన్నాం మొదటి నుంచి కూడాను. Even right from Steve Waugh captaincy కావచ్చు, Ricky Ponting captaincy for that matter Allan Border కావచ్చు, ఏదైనా సరే అంటే ఆ తర్వాత ఇప్పుడు stand in captain Steve Smith కావచ్చు, మొత్తం మీద మొదటలో వాళ్ళు యాక్చువల్ గా చాలా సాదాసీదా జట్టులా కనబడుతుంది. Once they reach into the knockout phase a different team గా కనబడుతుంది. ఈవెన్ ఇంగ్లాండ్ మీద లీగ్ ఫేస్ లో త్రీ ఫిఫ్టీ చేస్ చేస్తూ త్రీ ఫిఫ్టీ టూ రన్స్ సాధించి సాధించినటువంటి విజయం, ఇంగ్లాండ్ లో పుట్టి అక్కడ అవకాశం లేక ఆస్ట్రేలియాకి ఆడుతున్నటువంటి ఇంగ్లీషే వాళ్ళకి చుక్కలు చూపించాడు.
అవును
సో అలాంటిది అంటే త్రీ ఫిఫ్టీ చేస్ చేయగలం మేము అనేది ఆల్రెడీ ఈ టోర్నమెంట్ లో వాళ్ళు ప్రూవ్ చేసి ఉన్నారు. సో ఎప్పుడు కూడా బలమైనటువంటి ప్రత్యర్థి ఆస్ట్రేలియా. ఈవెన్ వాళ్ళకి యాక్చువల్ గా హ్యాజిల్వుడ్, కమిన్స్, స్టార్క్ ఇలాంటి కీలకమైనటువంటి బౌలర్లు లేకపోయినా కూడా the way they are handling the pressure and situation. So compare చేస్తే కనుక ఆస్ట్రేలియా మనకి ఎప్పుడు కూడా బలమైనటువంటి ప్రత్యర్థి.
అవును
ఈవెన్ World టెస్ట్ ఛాంపియన్షిప్ లో అదే ప్రూవ్ అయింది.
అవును
Last fifty over format World Cup లో మనకి అది ప్రూవ్ అయింది. ఆ ఆ రెండు చోట్ల మన ఇబ్బంది పెట్టినటువంటి ట్రావిస్ హెడ్ మంచి ఫామ్ లో ఉన్నాడు. సో కాబట్టి it will be a good fight and really very very interesting fight.
రైట్. అంటే సార్ ఇప్పుడు అభిమానుల నుంచి కూడా అదే చర్చ నడుస్తోంది. మనల్ని ఇబ్బంది పెట్టిన ఆస్ట్రేలియాని రేపు మనం ప్రతీకారం తీర్చుకోబోతున్నామా? ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకోవాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు World కప్లో ఫైనల్లో ఆస్ట్రేలియా మనల్ని ఓటమి పాలు చేసింది. దానికి ఖచ్చితంగా ప్రతీకారం రేపు ఉంటుంది, ఉండాలి అంటూ కూడా చాలామంది సోషల్ మీడియా వేదికగా అభిమానులు పెద్ద ఎత్తున చర్చించుకుంటూ ఉన్నారు. ఇది ఎంతవరకు సాధ్యమయ్యే అవకాశం ఉంటుంది? ఆస్ట్రేలియాతో మ్యాచ్ అనగానే కొంత ఒత్తిడి కూడా ఉంటుంది. దీన్ని ఎలా అధిగమించే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
Yeah, you are right. Australia అన్న వెంటనే డెఫినెట్ గా ప్రెషర్ అనేటువంటిది అందరికీ ఉంటుంది. ఎందుకంటే మనకి బలమైనటువంటి ప్రత్యర్థి. అదే లాస్ట్ బాల్ దాకా కూడా ఆశల్ని వదులుకోకుండా పోరాడేటువంటి తత్వం ఉన్నటువంటి one of the the best fighting spirit ఉన్న టీమ్ ఆస్ట్రేలియా.
అవును
సో కాబట్టి ఆస్ట్రేలియా ప్రత్యర్థి అన్నప్పుడు మనకు ఆ ఒత్తిడి అనేటువంటిది గ్యారంటీగా ఉంటుంది. అట్లాగనే మీరు ఇందాక చెప్పినట్టుగానే అదే twenty twenty three World Cup finals కావచ్చు, even World Test Championship finals కావచ్చు, వీటిల్లో మనని ఓడించినటువంటి టీం అది.
అవును
సో అందుకని దానికి బదలా తీర్చుకోవాలి అని డెఫినెట్ గా టీమిండియా ఎక్స్పెక్ట్ చేస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఆ తర్వాత రెండో సెమీఫైనల్స్ చూస్తే కనుక సౌత్ ఆఫ్రికా కావచ్చు, లేకపోతే న్యూజిలాండ్, ఆ రెండిట్లో ఏ టీం వచ్చినా కూడా మనకి ఇబ్బంది లేనటువంటి విషయం. కంపేరిటివ్ గా ఆస్ట్రేలియాతో చూస్తే కనుక మిగిలినటువంటి రెండు టీంలు ఓకే. సో అందుకని ఎట్లయినా ఈ గండాన్ని గడిచి ఫైనల్స్ కనుక వెళ్ళేట్లయితే డెఫినెట్ గా కప్పు మనదే అనేటువంటి కాన్ఫిడెన్స్ తోటి రోహిత్ సేన ఉంది. ఈవెన్ ఇండియా క్రికెట్ అభిమానులు కూడా అదే ఎక్స్పెక్టేషన్స్ తోటి ఉన్నారు. కాబట్టి రేపు సరైనటువంటి వ్యూహాలతోటి వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది.
ఖచ్చితంగా
బౌలింగ్ విషయంలో కావచ్చు. I think New Zealand తోటి లాస్ట్ లీగ్ ఫేస్ లో ఏ టీం అయితే ఆడిందో, ఎందుకంటే Varun Chakravarthy proved himself, so అందుకని సేమ్ కాంబినేషన్ తోటి వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంది.
అంటే ఆస్ట్రేలియాను ఢీకొనాలంటే ఏ విభాగాల మీద ఎక్కువగా ఫోకస్ చేయాల్సిన అవకాశం ఉంది? టీమ్ ఫార్మేషన్ ఏ రకంగా ఉండాలంటారు?
First of all whether you field first or bat first, ఏదైనా ఉంది అంటే కనుక మనం బౌలింగ్ చేసేటప్పుడు పవర్ ప్లేలో ట్రావిస్ హెడ్ ని కనుక కంట్రోల్ చేయగలిగేట్లయితే మాత్రం డెఫినెట్ గా you won the game, fifty percent game గెలిచినట్టే చెప్పుకోవచ్చు.
అవును, ఓకే
ఎందుకంటే ఎప్పుడు కూడా ఇండియా మీద ట్రావిస్ హెడ్ రికార్డు చాలా చాలా అద్భుతంగా ఉంది. ఆ తర్వాత స్టీవ్ స్మిత్ కి ఇండియా మీద మంచి రికార్డు ఉన్నా కూడా ఓవరాల్ గా ఇది ఇప్పుడు అతను అంత ఫామ్ లో లేడు కాబట్టి అంత ఇది లేదు. బట్ ఇంగ్లీష్ లాంటి వాళ్ళు, క్యారీ లాంటి వాళ్ళు డెఫినెట్ గా ఒత్తిడికి ఈల్డ్ అయ్యేటువంటిది ఉంది కాబట్టి ట్రావిస్ హెడ్ మనకి మెయిన్ ఇది ఉంటాడు. సో ట్రావిస్ హెడ్ ని ఎంత తొందరగా అవుట్ చేయగలిగేట్లయితే అంత మంచిది. ఆ తర్వాత ఇంకొస్తున్నటువంటిది ఏంటి అంటే ఒకవేళ అంటే ఫ్రేజర్ కనుక ప్లేయింగ్ లెవెన్ లో వచ్చేట్లయితే he knows for his attacking game.
Okay
So అందుకని ఆ మాథ్యూ షార్ట్ అందుబాటులో ఉన్నాడా లేదా అనేటువంటిది, మాథ్యూ షార్ట్ ప్లేస్ లో కనుక ఒకవేళ ఫ్రేజర్ ని కనుక తీసుకున్నట్లయితే అతన్ని కూడా అంటే పవర్ ప్లేని కొంచెం పకడ్బందీగా బౌలింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో దానికి ఇంతకు ముందు కూడా మనం మన ఛానల్లోనే డిబేట్స్ లో చెప్తూ ఉన్నాను నేను ఎప్పుడు కూడాను దుబాయ్ వికెట్ మీద Hardik Pandya will be the key key bowler కొత్త బాల్ తోటి.
ఓకే
సో అందుకని మరొకసారి పవర్ ప్లేలో హార్దిక్ పాండ్యా మనకి మంచి బ్రేక్ త్రూ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అది కనుక జరిగేట్లయితే if you negotiate the power play well, even India batting చేసేటప్పుడు కూడా పవర్ ప్లేలో వితౌట్ లూజింగ్ ఎనీ వికెట్, నిన్న అఫ్ కోర్స్ పవర్ ప్లేలో మూడు వికెట్లు పోయినా కూడా ఆ తర్వాత శ్రేయాస్ అయ్యర్ అండ్ అక్షర్ పటేల్ ఆ డ్యామేజ్ ని చేశారు, ninety eight runs partnership create చేశారు. బట్ ప్రతిసారి అది జరుగుతుంది అనేటువంటిది కాదు కాబట్టి పవర్ ప్లేలో మనం ఫస్ట్ బ్యాటింగ్ చేస్తున్నా కూడా చాలా జాగ్రత్తగా వికెట్ పోకుండా బ్యాటింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. Whereas when we are bowling Travis Head ని కనుక ఫస్ట్ అటాక్ చేసేట్లయితే డెఫినెట్ గానే ఆ వికెట్ ని కనుక తీసేట్లయితే ఫిఫ్టీ పర్సెంట్ మ్యాచ్ గెలిచినట్టే.
రైట్. చంద్రశేఖర్ గారు, అంటే కొద్దిసేపటి క్రితమే స్పోర్ట్స్ అనలిస్ట్ why Venkatesh గారు కూడా మనతో పాటు జాయిన్ అవుతున్నారు. వెంకటేష్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
రైట్, అంటే రేపు సెమీస్కి ఆస్ట్రేలియా భారత్ రెండు కూడా సిద్ధమవుతున్నాయి. ఆ సెమీ సమరాన్ని చూడడానికి ఎంతో ఉత్కంఠగా ప్రతి ఒక్కరు క్రికెట్ అభిమానులు ఎదురు చూస్తూ ఉన్నారు. రేపటి మ్యాచ్ మీద ఎటువంటి అంచనాలు ఉన్నాయి? పిచ్ కండిషన్స్ ఏ రకంగా ఉంటాయి? ఏ అంటే పిచ్ కండిషన్స్ ఆస్ట్రేలియాకా భారత్కా ఎవరికి ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది? బౌలింగ్ ఫస్ట్ చూస్ చేస్తే బెటరా, బ్యాటింగ్ ఫస్ట్ చూస్తే బెటర్ అంటారా? ఏం చెప్తారు?
నేను మ- నేను చెప్పాలి, వెంకటేష్ మాట్లాడాలండి.
రైట్ సార్, మీకే మిమ్మల్ని అడుగుతున్నా.
ఎస్, నిన్న ఆల్రెడీ మ్యాచ్ మీరు చూసున్నారు. నిన్న వికెట్ కండిషన్ అనేది చాలా డిఫరెంట్గా ఉన్నది. ఎప్పుడు కూడా దుబాయ్ వికెట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే సెకండ్ బ్యాటింగ్ అనేది వికెట్ అనేది స్లో అవుతుంది. నిన్న మ్యాచ్ ఆల్రెడీ మీరు చూసారు. సో ఏంటంటే అది మొత్తం కంప్లీట్ స్ప్రింట్ ట్రాక్ అని కనబడుతుంది నిన్న. ఎందుకంటే ఇండియా టీం అనేది నలుగురు స్పిన్నర్ తో ఆడింది. సో దానివల్ల హార్దిక్ పాండ్యాని ఫాస్ట్ బౌలర్ గా యూజ్ చేసుకుంది. సో వికెట్స్ కూడా ఆల్మోస్ట్ మీకు చూసారు మీరు, వరుణ్ చక్రవర్తికి ఫైవ్ వికెట్స్ రావడం కానీ, లేకపోతే జడేజా టర్న్ కానీ, లేకపోతే మన అక్షర్ పటేల్ కానీ, మొత్తం బౌలింగ్ అంతా వాళ్ళంతా కూడా చాలా ఆడడం చాలా ఇబ్బంది పడ్డారు.
అవును,
కాబట్టి కంప్లీట్ గా ఫస్ట్ బ్యాటింగ్ తీసుకోవడం అనేది చాలా కరెక్ట్ అండి రేపు దుబాయ్ మ్యాచ్ లోని. సో దానివల్ల ఏంటంటే బెనిఫిట్ అవుతుంది. Two fifty score, two sixty score two enough అండి అది. సో ఎందుకంటే అది ఆల్మోస్ట్ ఆ స్కోర్ చాలా చేసి చేయడం చాలా కష్టంగా కనబడుతుంది. సో వాళ్ళు కానీ ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే వాళ్ళు మాత్రం టూ ఫార్టీ లోపే మనం కంప్లీట్ గా వాళ్ళని ఇది చేయాలండి, స్టాప్ చేయాలండి. సో టూ ఫార్టీ లోపు ఆల్అౌట్ చేస్తే మనం మ్యాచ్ అనేది చేసి చేయడం ఈజీ అవుతుంది.
ఓకే,
ఫస్ట్ బ్యాటింగ్ టాస్ అనేది చాలా కీలకం అండి. ఎందుకంటే టాస్ అనేది గెలిచిన వెంటనే ఫస్ట్ బ్యాటింగ్ తీసుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయండి. ఎందుకంటే అక్కడ డ్యూ అనేది సిస్టమ్ లేదండి, చాలా హ్యూమిడిటీ చాలా ఎక్కువ ఉంది. సో దానివల్ల సెకండ్ బ్యాటింగ్ చేసిన ఫస్ట్ బ్యాటింగ్ చేసిన కాకపోతే వికెట్ అనేది స్లో అయిపోతుంది. సెకండ్ బ్యాటింగ్ చేసినప్పుడు వికెట్ అనేది బాగా స్లో అవుతుందండి. నేను మీరు చూసుంటారు, మీరు వాళ్ళు స్పిన్నర్స్ కి మన స్పిన్నర్స్ కి కూడా డిఫరెన్స్ కనిపిస్తుంది.
అవును.
అందుగురించి నలుగురు స్పిన్నర్స్ తో నేను మ్యాచ్ ఆడడం జరిగింది. సో గంభీర్ యొక్క ఐడియా అయితే సక్సెస్ అయిందండి. ఎందుకు వరుణ్ చక్రవర్తిని లోపల తీసుకురావడం అనేది చాలా సక్సెస్ అయింది. సో అందుగురించి ఫస్ట్ బ్యాచ్ టాస్ అనేది చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఫస్ట్ టాస్ గెలిస్తే బ్యాటింగ్ తీసుకోవడానికి ఆస్కారం చాలా ఎక్కువ ఉందండి.
అంటే రేపు ఎంత కాదన్నా ఆస్ట్రేలియాతో సెమీఫైనల్ మ్యాచ్ అనగానే కొంత ఒత్తిడి అయితే గురవుతూ ఉంటారు. ఒత్తిడిని జయించడంలో ఆస్ట్రేలియా పెట్టింది పేరుగా మనందరికీ తెలిసిందే. భారత్ ఈ ఒత్తిడిని జయించే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయంటారు? ప్లేయర్స్ ఎవరికి వారు ఎటువంటి కీ రోల్ ప్లే చేయాల్సిన సిచ్యువేషన్ ఉందంటారు వెంకటేష్ గారు?
సో ఏం లేదండి, ఒత్తిడి అయితే ఉండదండి. ఎందుకంటే ఇది ఏషియన్ కంట్రీ, ఏషియన్ రీజియన్ ఉంది కాబట్టి దుబాయ్ అనేది మనకి ఆల్రెడీ అమ్మతో అలవాటు పడిన వికెట్ కాబట్టి సో దుబాయ్ అనేది దుబాయ్లో ప్రాబ్లం అయితే లేదండి. మనకి ఒత్తిడి అయితే వాళ్ళకి ఒత్తిడి ఎక్కువ ఉందండి.
ఓకే,
ఎందుకంటే ఇది ఆల్రెడీ దుబాయ్లోని ఇండియా అనేది మూడు మ్యాచ్లు ఆడున్నది. సో ఫుల్గా అట్మాస్ఫియర్ కానీ ఆ సిచ్యువేషన్ కానీ ఫుల్ అలవాటు పడిపోయింది. ఆస్ట్రేలియా అయితే పాకిస్తాన్లోని ఎక్కువ మ్యాచ్లు ఆడడం జరిగింది. ఇవాళ దుబాయ్లో వచ్చి ఆడడం వల్ల ఫస్ట్ టైం ఆడడం రావడం వల్ల వాళ్ళకి ఒక డిసడ్వాంటేజ్ అయితే కనబడుతుందండి. సో ఇందులో ఏంటంటే ఇండియాకి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నది, వాళ్ళు ఒత్తిడిలో ఉంటారండి ఆస్ట్రేలియా. సో దానివల్ల ఏంటంటే ఫస్ట్ బ్యాటింగ్ చేసి మనం రోహిత్ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుని బ్యాటింగ్ లైన్ కూడా చాలా బాగుంది. నేను ఆల్మోస్ట్ నేను థర్టీ ఫర్ త్రీ వికెట్స్ పడినా కూడా స్కోర్ టూ ఫిఫ్టీ తీసుకున్నాడు. శ్రేయస్ అయ్యర్ ఫుల్ ఫామ్ లో ఉన్నాడు, కేఎల్ రాహుల్ ఫామ్ లో ఉన్నాడు, కోహ్లీ అనేది మంచి క్యాచ్ పట్టడం వల్ల అవుట్ అవడం వల్ల జరిగింది తప్ప ఈ మొత్తం టీం అంతా మొత్తం కంప్లీట్ ఫామ్ లో ఉంది. కాకపోతే రోహిత్ శర్మ కొంచెం ఇంకా అటాకింగ్ అనేది స్టార్ట్ చేస్తే స్టార్టింగ్ సో మనకి మంచి స్కోర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. సో ఇండియా అయితే ఒత్తిడిలో అయితే లేదండి, ఫుల్ కాన్ఫిడెంట్ తో రేపు మ్యాచ్ ఆడుతుందండి.
అంటే రైట్ వెంకటేష్ గారు, అంటే ఆస్ట్రేలియా టీంలో బలహీనతలు ఏమేమి ఉన్నాయి, వాటిని అనుకూలంగా భారత టీం ఏ రకంగా ఉపయోగించుకోగలుగుతుందంటారు?
సో వాళ్ళ టీం వాళ్ళు కూడా తక్కువ అంచనా లేదు. ట్రావిస్ హెడ్ కానీ లేకపోతే స్మిత్ కానీ మ్యాక్స్వెల్ వీళ్ళందరూ కూడా మంచి బ్యాట్స్మెన్లు ఉన్నారని. వాళ్ళు కూడా ఏంటంటే ఐపీఎల్ మ్యాచెస్ దుబాయ్లో కూడా చాలా మ్యాచ్ చాలా మంది ఆడున్నారు.
అవును.
వాళ్ళకి కూడా దుబాయ్ వికెట్ మీద అలవాటు పడి ఉన్నారు కాబట్టి వాళ్ళకి వాళ్ళు బాగా ఆడతారు. వాళ్ళని మనం తక్కువ అంచనా వేయడం- చేయడానికి లేదండి. ఎందుకంటే ఒకటి ఏంటంటే ఐసీసీ ట్రోఫీ అనగానే సో ఇప్పుడు కూడా మన మీద ఎక్కువ వాళ్ళకే ఎక్కువ అడ్వాంటేజ్ తీసుకున్నారు ఇప్పుడు వరకు మ్యాచ్లు చూస్తుంటే. సో అందువల్ల ఏంటంటే వాళ్ళకి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని బాగా ఆడతారు. కాకపోతే కాన్ఫిడెన్స్ లెవెల్లో ఏంటంటే ఇండియా అనేది మూడు మ్యాచ్లు ఇక్కడ ఆడింది కాబట్టి, అది కాకుండా మూడు మ్యాచ్లు గెలిచింది నేను న్యూజిలాండ్ మీద ఏంటి, పాకిస్తాన్ మీద బంగ్లాదేశ్ గెలిచి ఉన్నది. ప్లస్ ఆడియన్స్ కూడా కంప్లీట్ గా ఇండియన్ సపోర్ట్ ఉన్నది. మొత్తం స- ఇండియాకి అయితే కంప్లీట్ గా ఫేవర్ కనబడుతుందండి. సో వాళ్ళ టీమ్ ని మనం ఏ కమిన్స్ అవని లేకపోతే స్టార్క్ అవని, వాళ్ళు ఫాస్ట్ బౌలింగ్ వాళ్ళైతే అటాకింగ్ అయితే బాగుంది. కాకపోతే దుబాయ్ wicket అనేది ఆ ఫాస్ట్ ట్రాక్ కాదు.
Okay
సో మనకి దానివల్ల అడ్వాంటేజ్ అయితే ఛాన్స్ ఉంది. వాళ్ళకి స్పిన్నర్స్ టూ ఇద్దరు ఆడడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో దాని అడ్వాంటేజ్ కొంచెం చూసుకుంటే మనకు ఆల్మోస్ట్ స్టార్టింగ్ అంతా కూడా అటాకింగ్ స్టార్ట్ చేసిన తర్వాత స్పిన్ స్లో అవుతుంది అనుకోండి, వాళ్ళు యొక్క బౌలింగ్ కూడా అటాక్ కూడా బాగుంది వాళ్ళది కూడా. సో దాని మీద అడ్వాంటేజ్ అయితే ఇండియాకి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయండి.
right.
So అది ఎందుకంటే అందరూ కూడా టీమ్ కంప్లీట్ కూడా వన్ టు సెవెన్ వరకు బ్యాటింగ్ లైన్ ఫుల్ ఫామ్ లో ఉన్నారండి. ఈవెన్ అక్షర్ పటేల్ పటేల్ కూడా బ్యాటింగ్ స్కోర్ కూడా చేస్తున్నాడు, మంచి- మంచి ఆల్రౌండర్. అజయ్ జడేజా ఉన్న జడేజా కూడా మనకి మొత్తం కంప్లీట్ గా జడేజా కూడా కంప్లీట్ గా మంచి ఫామ్ లో ఉన్నారు. సో దీనివల్ల ఏంటంటే మనకి ఆల్రౌండర్స్ హార్దిక్ పాండ్యా అది ఆల్రౌండర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి మనకి మంచి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయండి.
Okay
వాళ్ళ మీద ఒత్తిడి పెట్టడానికి ఛాన్స్ ఉన్నాయండి. వాళ్ళ వీక్ పాయింట్స్ అయితే కంప్లీట్ ఇండియాకి తెలిసండి పొజిషన్ అంతా.
రైట్ చంద్రశేఖర్ గారు, అంటే గతంలో భారత్ ఆస్ట్రేలియా మ్యాచెస్ను ఒకసారి మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఎవరిది ఎక్కువగా పై చేయి ఉంది మరియు ముఖ్యంగా కీలక దశలో ఎవరు ఎక్కువగా పై చేయి సాధిస్తూ వస్తున్నారు? చంద్రశేఖర్ గారు.
ఎవరిది ఎక్కువ పై చేయి అంటే అఫ్ కోర్స్ ఈవెన్ ఐసీసీ events లో కావచ్చు, even right right from two thousand three నుంచి మనం తీసుకుంటే కూడా ఆస్ట్రేలియా డామినెన్స్ అనేటువంటిది కనబడుతూనే ఉంది.
అవును.
బైలేటరల్ సిరీస్ కావచ్చు, లేకపోతే కనుక ఈవెన్ ఐసీసీ ఈవెంట్స్ వీటన్నిటిలో కూడా ఇండియా ఆస్ట్రేలియా తలపడినప్పుడు డెఫినెట్ గానే ఆస్ట్రేలియా విన్నింగ్ పర్సంటేజ్ చాలా ఎక్కువగా ఉంది. ఈవెన్ రీసెంట్ ఇది మనం మళ్ళా మళ్ళా చెప్పుకునేటువంటిది two thousand twenty three World Cup ఇది కావచ్చు, వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ అంటే ఫార్మేట్ ఏదైనా కూడా let it be a multi day format or a fifty over format ఏదైనా సరే ఆస్ట్రేలియన్స్ డామినెన్స్ అనేటువంటిది క్లియర్ గా కనబడుతూనే ఉంది. కాకపోతే ఈసారి ఏంటి అంటే కనుక టీం కొంచెం ఇదై ఉంది. ఆస్ట్రేలియా టీంలో కావాల్సినటువంటి అసలైనటువంటి మ్యాచ్ విన్నర్లు ముగ్గురు బౌలర్లు లేకపోవడం అనేటువంటిది డెఫినెట్ గా that becomes an handicap. అందుకనే ఇంగ్లాండ్ మీద త్రీ ఫిఫ్టీ ప్లస్ స్కోర్ వాళ్ళు కన్సీడ్ చేశారు అంటేనే అర్థమవుతుంది. ఇంకొక వైపు చూస్తే కనుక మన మీడియం పేస్ తో పాటుగా అటు ఈవెన్ మన స్పిన్ అటాక్ చాలా బలంగా ఉండటం, వాళ్ళకి యాడమ్ జంపా అండ్ మ్యాక్స్వెల్ ని మినహాయిస్తే కనుక మనం పేరు చెప్పడానికి సరిపోయేటువంటి yes he is the match winner అని చెప్పేటువంటి బౌలర్లు లేకపోవడం, దుబాయ్ వికెట్ డెఫినెట్ గానే అది స్పిన్నర్లకి స్లో టర్నర్ గా ఉండేటువంటి పరిస్థితులు, అలాంటి బౌలర్లు వాళ్ళకి లేకపోవడం, ఆ విషయంలో మనకి ప్లస్ పాయింట్ ఉండటం, సో ఇవన్నీ గత చరిత్రని తుడిపేసేటువంటి ఇదిగా మనకి ఒక పాజిటివ్ సిగ్నల్స్ గా మనం భావించవచ్చు.
ఓకే.
మోరోవర్ ఈవెన్ యాక్చువల్ గా గిల్ ఆఫ్ కోర్స్ శుభ్మన్ గిల్ నిన్న ఫెయిల్ అయి ఉండొచ్చు కాక, బట్ శుభ్మన్ గిల్ మంచి ఫామ్ లో ఉండటం, ఆల్రెడీ ఒక సెంచరీ చేసి ఉన్నాడు. Virat Kohli is already three hundred O D Is ఆడినటువంటి ఒక రికార్డు, ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ తోటి ఉన్నాడు.
అవును.
రోహిత్ శర్మ కావాల్సినటువంటి ప్లాట్ఫామ్ వేస్తున్నాడు. ఇక్కడ చెప్పుకోవాల్సినటువంటిది ఏంటంటే రోహిత్ శర్మ ఫామ్ గురించి పెద్ద డిస్కషన్ జరుగుతూ ఉంటుంది, కానీ రోహిత్ శర్మ చూస్తే కనుక నాకు సహజంగా త్రివిక్రమ్ శ్రీనివాస్ డైలాగ్ గుర్తొస్తూ ఉంటుంది. వర్షాకాలం అనేటువంటిది రెండు నెలలే ఉంటుంది, బట్ సంవత్సరానికి కావాల్సినటువంటి ఆ నీటిని అందిస్తుంది, పంటని అందిస్తూ ఉంటుంది. సో కాబట్టి రోహిత్ శర్మ వేస్తున్నటువంటి ఫౌండేషన్, ఈవెన్ నిన్న అతను వేసినటువంటి ఆ సిక్స్ ఒక ఫోర్ అంటే ఆ ఫౌండేషన్ అనేటువంటిది తర్వాత వచ్చేటువంటి బ్యాట్స్మెన్ కి ఒక కాన్ఫిడెన్స్ ని క్రియేట్ చేస్తుంది, బౌలర్ ని డిమారలైజ్ చేస్తుంది అపోనెంట్ బౌలర్ ని. సో ఆ రకంగా రోహిత్ శర్మ కూడా తన బిట్ ఏది ఉందో దాన్ని క్లియర్ గానే ఆడుతూ ఉన్నాడు. He justing doing justice to his role అని చెప్పేసి అనే అనుకోవచ్చు. సో ఓవరాల్ గా ఇప్పుడు కంపేర్ కనుక చేసుకున్నట్లయితే even on the paper definite గానే ఇండియా హ్యాస్ అన్ ఎడ్జ్ అని మాత్రం చెప్పుకోవచ్చు ఆస్ట్రేలియా మీద.
Okay
కాకపోతే ఏంటంటే ఆస్ట్రేలియాలో డెఫినెట్ గానే ఫైటింగ్ స్పిరిట్ అనేటువంటిది చాలా ఎక్కువగా ఉండటం వాళ్ళకి. ఆ తర్వాత I think అంటే మిగిలినటువంటి బౌలర్ల ఏమో పక్కన పెడితే మాత్రం నేను ఎప్పుడు ఇండియా విషయంలో వచ్చేవాడికి హార్దిక్ పాండ్యా ఈ వికెట్ మీద ఎలాగా క్రూషియల్ అవుతాడని చెప్తూ ఉన్నాను. And of course he proved it even yesterday match లో కూడా.
ఓకే.
అలాగనే నా ఉద్దేశంలో మాత్రం రేపటి మ్యాచ్ లో ఆస్ట్రేలియా తరఫున Nathan Ellis will be the crucial bowler. అతన్ని కనుక జాగ్రత్తగా నెగోషియేట్ చేయగలిగేట్లయితే మాత్రం ఇండియా పై చేయి సాధించేటువంటి అవకాశం.
రైట్. అంటే వెంకటేష్ గారు, మాథ్యూ షార్ట్ కూడా గాయం కారణంగా రేపటి మ్యాచ్ నుంచి కొంత దూరం అవుతూ ఉన్నాడు. ఇది ఎంతవరకు భారత్కు కలిసి వచ్చే అవకాశంగా మనం భావించాలంటారు?
న్యాచురల్లీ కదండి కలిసి వస్తుందండి. బాగా ఎక్స్పీరియన్స్ బౌలర్, చాలా అతను ఇండియా బ్యాటింగ్ లైనప్ అంతా కూడా తెలుసు కాబట్టి సో మనకైతే చాలా అడ్వాంటేజ్ అవుతుందండి. సో దానివల్ల సో బాగా అడ్వాంటేజ్ అవుతుందండి. ఎందుకంటే వాళ్ళు ఫాస్ట్ బౌలింగ్ అనేది కొంచెం బ్రేక్ అయినట్టేనండి. సో దానివల్ల ఏంటంటే మనకి మిగతా ఫాస్ట్ బౌలర్ అంత అటాక్ అనేది స్టార్క్ లాగా అటాక్ చేసే బౌలర్ అయితే ఇంకెవరు కనబడట్లేదండి. సో దీనివల్ల ఇండియాకి అయితే అడ్వాంటేజ్ ఎక్కువ కనబడుతుందండి.
ఓకే.
సో ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయండి. ఇందాక చెప్పినట్టుగా రోహిత్ శర్మ కానీ సపోజ్ ఈ మిగతా బౌలర్స్ కానీ స్టార్టింగ్ నుంచి అటాక్ కానీ స్టార్ట్ చేస్తే ఆ అటాక్ ఇప్పుడు బంత్ అనేది యాక్చువల్లీ బాల్ అనేది చూస్తుంటే అది ఆగి వస్తుందండి. ఆ వికెట్ అనేది ఆ ట్రాక్ అనేది డిఫరెంట్ కనబడుతుంది, నిన్న చూసాం కదండి. సో బాల్ అనేది బ్యాట్ మీద కంప్లీట్ గా రావట్లేదండి ఎంత ఫాస్ట్ బౌలర్ అయినా.
ఓకే.
సో కాకపోతే ఇందాక చంద్రశేఖర్ గారు చెప్పినట్టు ఏంటంటే ఐసీసీ ట్రాఫీలు చూస్తుంటే వాళ్ళు పైచే ఇప్పుడు ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ World కప్ లో తీసుకుందామండి అహ్మదాబాద్ లోని. సో అంతవరకు మనం అన్బీటెన్ గా వచ్చిన తర్వాత కూడా ఫైనల్స్ లోని వాళ్ళు హావీ అయ్యి సో మ్యాచ్ గెలడం జరిగింది. సో దీనివల్ల ఏంటంటే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి మనకి ఇండియాకి. ఎందుకంటే ఆల్మోస్ట్ మూడు మ్యాచ్లు కూడా అదే వికెట్ అదే అదే రెండు వికెట్లోనే మనం కలిసి ఆడాం కాబట్టి వికెట్ మీద బాగా ఎక్స్పీరియన్స్ ఉంది, బాగా వికెట్ రీడ్ చేసే పొజిషన్ ఉంది కాబట్టి సో ఛాన్సెస్ ఎక్కువైతే మనకే ఉన్నాయండి.
అవును
మనకి మాక్సిమం ఛాన్సెస్ వాళ్ళకైతే మైనస్ కనబడుతుంది.
వెంకటేష్ గారు, అంటే రేపు ఆస్ట్రేలియా టీంని కట్టడి చేయగల సత్తా ఉన్న బౌలర్స్ కావచ్చు, మీరేం చెప్తారు? ఎవరు బాగా పెర్ఫామ్ చేస్తూ ఉన్నారు ప్రస్తుతం ఈ ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో? రేపు ఎవరు బాగా కట్టడి చేయగలరు అని అనుకుంటున్నారు వెంకటేష్ గారు?
ఎవరు ఎవరు అడుగుతున్నారు?
వెంకటేష్ గారు మిమ్మల్ని సార్.
నేనండి ఛాన్స్ అందరం ప్లేయర్ చూస్తుంటే ఆల్మోస్ట్ అక్కడ అంటే పాకిస్తాన్ లో ఆడిన మ్యాచ్ లో మనం ఇండియా ఇంగ్లాండ్ ఆస్ట్రేలియా చూసుకోవచ్చు, లేకపోతే మన so next Australia versus Afghanistan చూసుకోవచ్చు, ఆస్ట్రేలియా వర్సెస్ ఇంగ్లాండ్ వాళ్ళ పొజిషన్ చూస్తుంటే అక్కడ స్కోరింగ్ ఇక్కడ స్కోరింగ్ చాలా డిఫరెన్స్ ఉంటుందండి. సో అక్కడ బ్యాటింగ్ ట్రాక్ కానీ పాకిస్తాన్ లోని బ్యాటింగ్ ట్రాక్ కానీ ఇది కానీ దుబాయ్లో బ్యాటింగ్ ట్రాక్ అనేది డిఫరెంట్ గా ఉందండి. సో దీనివల్ల ఏంటంటే మన మన వాళ్ళైతే hundred percent Hardik Pandya full form లో ఉన్నాడండి.
ఓకే
ఛాన్సెస్ అయితే హార్దిక్ పాండ్యా కానీ, ఎందుకంటే బోత్ సైడ్ బౌలింగ్ లో కూడా నేను ఫస్ట్ బ్రేక్ త్రూ తెచ్చింది కూడా హార్దిక్ పాండ్యా తీసుకొచ్చాడు. సో దానివల్ల ఏంటంటే బ్యాటింగ్ కానీ బౌలింగ్ కానీ మొత్తం ఆల్రౌండర్స్ మనకి ఎక్కువ ఉండడం వల్ల మనం ఎక్కువ హావీ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయండి.
ఓకే
సో మన అటాకింగ్ బాగుంటుంది, అందరూ కూడా ఫుల్ ఫామ్ లో ఉన్నారు కాబట్టి. సో గిల్ అనేది గిల్ ఫుల్ ఫామ్ లో ఉన్నాడు, రోహిత్ కోహ్లీ ఫుల్ ఫామ్ లో ఉన్నాడు, సో హార్దిక్ పాండ్యా కూడా ఆల్మోస్ట్ ఫామ్ లో ఉన్నాడు. సో ఆల్రౌండర్స్ ఉండడం వల్ల సో మన ఈ బెనిఫిట్ అనేది ఇండియాకి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయండి.
రైట్ చంద్రశేఖర్ గారు, అంటే భారత జట్టుకు సంబంధించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే బలాలేంటి, బలహీనతలేంటి, ఏం చెప్తారు?
ఇక బలహీనత అనేటువంటిది టాప్ ఆర్డర్ ఇన్కన్సిస్టెన్సీ అనేటువంటిది కనబడుతుంది. మనం ఎస్ ఇండివిజువల్ గా చూసుకొని శుభ్మన్ గిల్ మంచి ఫామ్ లో ఉన్నాడు, ఒక సెంచరీ చేశాడు. విరాట్ కోహ్లీ పాకిస్తాన్ మీద క్రూషియల్ సెంచరీ చేశాడు. రోహిత్ శర్మ కావాల్సినటువంటి ఫౌండేషన్ వేస్తున్నాడు.
ఓకే
ఇవన్నీ కూడా మనం మనకి మనం సాటిస్ఫై చేసుకునేందుకు లేకపోతే మనకి మనకు సమాధానం చెప్పుకునేందుకు మాట్లాడుకునేందుకు బాగానే ఉంటాయి. కానీ మీరు నిక్కచ్చిగా కనుక బలం ఏంటి బలహీనత ఏంటి అని అడిగినప్పుడు డెఫినెట్ గానే టాప్ ఆర్డర్ ఇన్కన్సిస్టెన్సీ అనేటువంటిది మనకి వర్రీడ్ ఫ్యాక్టర్ గానే కనబడుతుంది. ఎందుకంటే పవర్ ప్లే లో సహజంగానే okay because this is a fifty over format, so అంటే త్రీ ఫేసెస్ లో ఉంటుంది, first power play, two second power play and third power play.
ఓకే
So కాబట్టి you negotiate it in three different phases. So ఆ క్రమంలో ఫస్ట్ పవర్ ప్లే కనుక wicket loss forty five forty forty five runs on the score board అనేటువంటిది కూడా it's a good foundation, particular గా consider taking the consideration into that Dubai wicket.
ten TV చూడండి, ten TV.
అది కాకుండా మనం వికెట్ ని కోల్పోవటం అనేటువంటిది మిగిలినటువంటి టాప్ ఆర్డర్ మీద ఒత్తిడి పెంచేటువంటి పరిస్థితిగా కనబడుతుంది. సో that is మన మెయిన్ వీక్నెస్ గా అది కనబడుతుంది. బలం అనేటువంటిది ఎస్ మిగిలినటువంటి ఛాంపియన్స్ ట్రోఫీలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి ఎనిమిది టీముల్ని తీసుకున్నా కూడా ఇండియన్ బౌలింగ్ అటాక్ అనేటువంటి ఒకప్పుడు మామూలుగా ఇండియా బ్యాటింగ్ ప్రత్యర్థి బౌలింగ్ అని చెప్పుకునేటువంటి పరిస్థితి నుంచి ఈ రోజున ఏ కండిషన్ లో అయినా కూడా ఎలాంటి వికెట్ మీద అయినా కూడా వికెట్లు తీయగలిగినటువంటి మ్యాచ్ విన్నింగ్ బౌలర్లు మనకి ఉండటం అనేటువంటిది, పర్టికులర్ గా the way Kuldeep Yadav కావచ్చు, ఈవెన్ యాక్చువల్ గా Axar Patel all round show, of course Jadeja is a senior pro, we know it. So అందుకని మన బలం ఏంటి అంటే కనుక డెఫినెట్ గా అంటే షమి అంత హండ్రెడ్ పర్సెంట్ పెర్ఫార్మ్ చేయకపోయినా కూడా ఈవెన్ నిన్న కూడా అతను కేవలం ఫోర్ ఓవర్స్ మాత్రమే వేశాడు. అఫ్కోర్స్ రేపటి సెమీస్ ని దృష్టిలో పెట్టుకొని అతనికి ఎక్కువ ప్రెషర్ ఇవ్వలేదు, ఒత్తిడి ఇవ్వలేదు Rohit Sharma.
అవును.
It's a good thing. So అందుకని అటు మీడియం పేస్ అటాక్ కావచ్చు, లేకపోతే కనుక ఈవెన్ మన స్పిన్ అటాక్ కూడా మిగిలినటువంటి టీమ్స్ తోటి కంపేర్ చేసుకుంటే చాలా చాలా బలంగా ఉండటం, అది మనకి ప్లస్ పాయింట్. ఆ తర్వాత శ్రేయస్ అయ్యర్ లాంటి మిడిల్ ఆర్డర్ బ్యాటర్ మంచి ఫామ్ లోకి రావడం అనేటువంటిది. ఇంకొకటి ఏంటంటే మనకి అడ్వాంటేజ్ అక్షర్ పటేల్ నెంబర్ ఫైవ్ లో బ్యాటింగ్ చేయటం అనేటువంటి ఇక్కడ మనం గమనించాల్సినటువంటిది. అంటే అటు హార్దిక్ పాండ్యా కావచ్చు కాదు, లేకపోతే కనుక కేఎల్ రాహుల్, వీళ్ళని కూడా కాదని అక్షర్ పటేల్ ని టీమ్ మేనేజ్మెంట్ ప్రమోట్ చేస్తూ ఉంటే అంటే కనుక we can understand how strength in our batting lineup అనేటువంటి. సో జడేజా దాకా మనకి బ్యాటింగ్ ఉన్నటువంటి పరిస్థితి. సో బోత్ వేస్ ప్రస్తుతం అయితే మాత్రం ఛాంపియన్స్ ట్రోఫీలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి Indian team it's really really balanced side.
Okay
Even actual గా for that matter fielding department కూడా మంది చాలా బాగున్నటువంటి పరిస్థితి.
okay
So all three departments are really covered well.
right thank you Chandrasekhar గారు, అలాగే వై వెంకటేష్ గారు మీ అనాలిసిస్ అందించినందుకు. ఖచ్చితంగా అనలిస్టులు ఒకటే చెప్తూ ఉన్నారు, రేపటి మ్యాచ్ ఖచ్చితంగా భారత్కే విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి, ఆస్ట్రేలియా మీదే ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, భారత్లో అంతా కూడా మంచి ఫామ్లో టీం అంతా కూడా ఉంది కాబట్టి ఎటువంటి డోకా లేదు, ఖచ్చితంగా ఆస్ట్రేలియా మీద ప్రతీకారం తీర్చుకునే మ్యాచ్ రేపు అవబోతోంది అంటూ కూడా వారు మనకి అనాలిసిస్ అందిస్తూ.